నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
ఓం విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. నేను sivajirao tallapragada, tallapragada astro ఛానల్కి స్వాగతం. సో ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోయే అంశం ఈ నెల అంటే ఏప్రిల్ 23వ తేదీ నుండి జూన్ 1వ తేదీ వరకు కుజుడు మీనరాశి నుంచి మీనరాశిలో సంచారం చేస్తాడు. ఇక్కడ మీనరాశిలో రాహు ఆల్రెడీ ఉన్నాడు. రాహుతోనూ తర్వాత బుధునితోనూ కలిసి ఉంటాడు. సో ఈ కుజుని యొక్క మీనరాశి సంచారం 12 రాశుల వారికి ఎలాంటి ఫలితాలు ఇస్తుంది అన్న విషయం ఈ వీడియోలో పరిశీలిద్దాం. వివరాల్లోకి వెళ్లే ముందు నా ఛానల్కి ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసిన వారందరికీ చాలా చాలా ధన్యవాదాలు. మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్టయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో ముందుగా మేషరాశి వారి విషయం తీసుకుంటే మేషరాశికి లగ్నాధిపతి అష్టమాధిపతి కుజుడు ఇక్కడ 12వ స్థానంలో మీనరాశిలో సంచరిస్తున్నాడు. సో దీనివల్ల కొద్దిగా మేషరాశి వారు కొద్దిగా జాగ్రత్తలు తీసుకోవాల్సిన సమయం. కుజుడు విపరీత రాజయోగం ఇస్తున్నప్పటికీ కొద్దిగా ఇన్సెక్యూరిటీ పెరుగుతుంది. తర్వాత ఆరోగ్యరీత్యా జాగ్రత్తలు తీసుకోవటం అవసరం. ఇంకా వారసత్వ ఆస్తులకు సంబంధించిన విషయాల్లో కొద్దిగా ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది. సో కొద్దిగా అవతల వారికి మీ మీద ఈర్ష్య, అసూయ, ద్వేషాలు పెరిగే అవకాశం ఉంటుంది. మీ అంతర్గత మానసిక స్థితి కొద్దిగా ఇన్సెక్యూర్గా, తర్వాత అగ్రెసివ్గా ఉండటం వల్ల మీరు చేసే ప్రతి ఒక్క వ్యవహారంలోనూ అవతల వారితో గొడవ పడినట్టుగా ఉంటుంది. దీనివల్ల అంటే మీ ప్రజెంటేషన్ కానీ లేకపోతే మీ వ్యవహార శైలి కానీ అట్లా ఉంటుంది. దీనివల్ల కొద్దిగా ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. చాలా జాగ్రత్తలు తీసుకుని ఇక్కడ కుజుడు రాహు రెండు పాపగ్రహాలు 12వ స్థానంలో ఉండటం వల్ల అవతల వారితో అనవసరంగా గొడవలు పెట్టుకుంటే పోలీస్ స్టేషన్ స్థాయి తగాదాలు కానీ లేకపోతే చట్టానికి వ్యతిరేకంగా ఏమైనా చేయటం, లా బ్రేకింగ్ చేయటం వల్ల కొద్దిగా జైలుకి వెళ్లాల్సిన పరిస్థితులు కానీ వచ్చే అవకాశం ఉంటుంది. ఈ విషయంలో జాగ్రత్త వహించి కుజునికి సంబంధించిన పరిహారం అంటే సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకోవటం, తర్వాత 1.5 కేజీల కందులు మంగళవారం నాడు దానం ఇవ్వటం, తర్వాత నాగ కవచ పారాయణం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. నెక్స్ట్ vrishabha rasi. vrishabha rasi వారికి 7, 12 స్థానాల అధిపతి కుజుడు ఇక్కడ 11వ స్థానంలో సంచరించడం వల్ల విశేష యోగదాయకంగా ఉంటుంది. అనేక రకాలుగా ధనాదాయం కలిసి వస్తుంది, వ్యాపారం విస్తరిస్తుంది, భార్యాభర్తల మధ్య బంధం బాగుంటుంది, వ్యాపార భాగస్వాములతో అండర్స్టాండింగ్ చాలా బాగుంటుంది, నూతన వ్యాపారాలు ప్రారంభించడానికి అనువైన సమయం. తర్వాత రిలేషన్షిప్స్ చాలా మంచిగా ఉంటాయి. ఇంకా చాలా వరకు విశేషమైన ధనప్రాప్తి ఉంటుంది. అనేక రకాలుగా మీకు ఆదాయ మార్గాలు ఏర్పడతాయి. స్నేహితుల వల్ల మేలు జరుగుతుంది. తర్వాత వ్యాపార భాగస్వాముల చొరవ వల్ల విశేషమైన లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా అనేక రకాలుగా సక్సెస్ అంటే మీ అనుకున్న కోరికలు అనుకున్నట్టు మీ ప్లానింగ్కి తగ్గట్టు నెరవేరుతాయి. చాలా చాలా మంచి ట్రాన్సిట్. సో ఇక్కడ జాగ్రత్తగా ఉపయోగించుకోవటం, తర్వాత పరిస్థితుల్ని జాగ్రత్తగా కరెక్ట్గా అంచనా వేసి ప్లానింగ్ కరెక్ట్గా చేసుకోవటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. నెక్స్ట్ mithuna rasi. mithuna rasi వారికి 6, 11 స్థానాల అధిపతి కుజుడు ఇక్కడ 10వ స్థానంలోకి వచ్చి రాహుతో సంచరించటం వల్ల, బుధునితోనూ రాహుతోనూ కలిసి ఉండటం వల్ల వృత్తి ఉద్యోగాలు రీత్యా మంచి అవకాశాలు ఏర్పడతాయి. చాలా కష్టపడి పనిచేసి వచ్చిన అవకాశాన్ని నిలబెట్టుకుంటారు. నూతన ఉద్యోగం కోరుకునే వారికి, నూతన వ్యాపారం ప్రారంభించాలనుకునే వారికి మంచి సమయం. ఈ కుజుడు ఇక్కడ 4వ స్థానాన్ని కూడా చూస్తుండటం వల్ల ప్రాపర్టీ విషయాల్లో కొంచెం మంచిగా అవకాశం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. స్థిరాస్తుల విషయంలో కానీ, బంధువుల సహాయ సహకారాలు కానీ మంచిగా లభించే అవకాశం ఉంటుంది. ఇంకా లగ్నాన్ని కూడా కుజుడు చూస్తుంటే వల్ల మంచి స్టామినాతో ఉంటారు, ఉత్సాహంతో పనిచేస్తారు. తర్వాత వచ్చిన ప్రతి ఒక్క అవకాశాన్ని చాలా జాగ్రత్తగా వినియోగించుకుని ప్రతి ఒక్క స్టెప్ జాగ్రత్తగా మిమ్మల్ని మీరు ఎక్కువ అంచనా వేసుకోకుండా కరెక్ట్గా అసెస్ చేసుకుని ప్రతి ఒక్క మంచి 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 పొజిషన్ చేరుకోవటానికి మీరు చేసే ప్రయత్నాలన్నీ చాలా వరకు సఫలీకృతం అవుతాయి. ఇంకా వృత్తి ఉద్యోగాల రీత్యా మీకు రావాల్సిన ధనాదాయం ఏదైతే ఉందో, అంటే ఎరియర్స్ కానీ, లేకపోతే వ్యాపార రీత్యా రావాల్సిన బాకీలు కానీ ఇవన్నీ వసూలు అవుతాయి. స్నేహితుల వల్ల మీకు వృత్తిలో ఒక మంచి అవకాశం కలిసి వస్తుంది. అంటే ఒక స్నేహితుల వల్ల మంచిగా మీరు వృత్తిలో స్థిరపడటానికి, తర్వాత ఒక మంచి పొజిషన్ సాధించడానికి మంచి అవకాశం కలిసి వస్తుంది. తర్వాత అనుకున్న కోరికలు అనుకున్నట్టు మీ ప్లానింగ్కి తగ్గట్టుగా మీరు గతంలో అంటే మీరు ఏ పొజిషన్కి రీచ్ అవ్వాలనుకుంటున్నారో దానికి ఎట్లా ప్లాన్ చేసుకున్నారో దానికి తగ్గట్టు కష్టపడతారు. దీనివల్ల విశేషమైన యోగదాయకంగా ఉంటుంది. ఇంకా అధికారుల యొక్క మెప్పు ఉంటుంది. తర్వాత ఆరోగ్యం కూడా చాలా వరకు కుదుట పడుతుంది. నెక్స్ట్ karkataka rasi. karkataka rasi వారికి 5, 10 స్థానాల అధిపతి కుజుడు ఇక్కడ భాగ్యస్థానంలోకి వచ్చి రాహుతోనూ బుధునితోనూ సంయోగం చెందటం వల్ల ముఖ్యంగా మీరు తీసుకునే ప్రతి ఒక్క నిర్ణయానికి దైవబలం తోడవుతుంది. తర్వాత వృత్తి ఉద్యోగాల రీత్యా మీరు గతంలో అప్లై చేసి దానికోసం వెయిట్ చేస్తున్నట్టయితే, ఇంటర్వ్యూలు కానీ ఏదైనా ఇచ్చి రిజల్ట్ కోసం వెయిట్ చేస్తున్నట్టయితే మీకు దాని రిజల్ట్ ఇప్పుడు తప్పనిసరిగా వస్తుంది. అంటే మీ ప్రతి ఆలోచనకి దైవబలం తోడవుతుంది. 10వ స్థానాధిపతి 9వ స్థానంలో క్షేత్ర సింహాసన యోగం ఏర్పరుస్తుండటం వల్ల వృత్తి ఉద్యోగాల రీత్యా మంచి అవకాశం కలిసి వస్తుంది. అంటే బాసుల యొక్క మంచి రెస్పాన్స్ వల్ల కానీ, లేకపోతే ఒక మీరు తీసుకునే ప్లానింగ్ వల్ల కానీ, మీరు తీసుకునే నిర్ణయాల వల్ల కానీ మీకు చాలా అద్భుతమైన కలిసి వస్తుంది వృత్తి ఉద్యోగాల రీత్యా. నూతన ఉద్యోగం కోరుకునే వారికి నూతన ఉద్యోగం లభిస్తుంది. విశేషమైన ధనప్రాప్తి ఉంటుంది. సంతానానికి శుభపరిణామాలు ఏర్పడతాయి. సంతానం యొక్క అభివృద్ధి చాలా బాగుంటుంది. స్పెక్యులేషన్లో చాలా వరకు రాణిస్తారు. తర్వాత అనేక రకాలుగా ధనాదాయం, తర్వాత చాలా రకాలుగా మీకు విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయి. నెక్స్ట్ simha rasi. simha rasi వారికి రాజయోగకారకుడు అంటే 4, 9 స్థానాల అధిపతి కుజుడు ఇక్కడ అష్టమ స్థానంలోకి రావటం వల్ల ఈ ట్రాన్సిట్ అంత యోగదాయకంగా ఉండదు. simha rasi వారు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ప్రాపర్టీ విషయాల్లో లేదా తల్లితోనూ కొద్దిగా భేదాభిప్రాయాలు అకస్మాత్తుగా రావటం, తర్వాత తండ్రితో భేదాభిప్రాయాలు రావటం, విదేశీయాన విషయాలు ఆగిపోవటం, విదేశాల్లో విద్య, ఉద్యోగం, వ్యాపారం కోసం ట్రై చేస్తున్న వారికి ఏదో ఒక టెక్నికల్ రీజన్ మూలంగా అక్కడ కొద్దిగా ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది. తండ్రి యొక్క ఆరోగ్య పరిస్థితి కొద్దిగా ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ స్థిరాస్తి వ్యవహారాల్లో కూడా కొద్దిగా అనవసరమైన ఆకస్మికంగా మీకు ఒడిదుడుకులు రావటం, తర్వాత మానసిక స్థితిలో కూడా హెచ్చుతగ్గులు ఉండటం వల్ల కొద్దిగా ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా కుజునికి సంబంధించిన పరిహారం చేసుకోవటం, తర్వాత తల్లితోనూ బంధువులతోనూ కొద్దిగా సంయమనంతో వ్యవహరించడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయటం, 1.5 కేజీల కందులు దానం ఇవ్వటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. నెక్స్ట్ kanya rasi. kanya rasi వారికి 3, 8 స్థానాల అధిపతి కుజుడు ఇక్కడ సప్తమ స్థానంలోకి రావటం, సప్తమంలో ఆల్రెడీ కుజుడు బుధుడు ఉండటం వల్ల ఇక్కడ వైవాహిక జీవితానికి సంబంధించిన విషయాల్లో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. సప్తమంలో కుజుడు అంత మంచి సత్ఫలితాలను ఇయ్యడు. సో లగ్నాన్ని చూస్తుండటం వల్ల కొద్దిగా ఆవేశం పెరగటం, తర్వాత అవతల వారిని ఎక్కువ అండర్స్టాండ్ చేసుకోకుండా మీ రెస్పాన్స్ హెవీగా ఉండటం వల్ల కొద్దిగా భార్యాభర్తల మధ్య కానీ వ్యాపార భాగస్వాముల మధ్య కానీ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. రిలేషన్షిప్స్ కొద్దిగా సడన్గా బ్రేక్ అయ్యే అవకాశం ఉంటుంది. గతంలో కుదిరైన వివాహ సంబంధాలు సడన్గా బ్రేక్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈ విషయంలో జాగ్రత్త వహించాలి. మీ కమ్యూనికేషన్ కూడా అగ్రెసివ్గా ఉండటం, తర్వాత అవతల వారి అభిప్రాయాలు పట్టించుకోకుండా మీరు వ్యవహరించడం వల్ల కొద్దిగా ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది.
ఈ విషయంలో చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. భార్య లేదా భర్త తాలూకు ఆస్తి విషయాల్లో కొద్దిగా ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. వీటి వల్ల కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యానికి kanya rasi వారు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయటం, తర్వాత 1.5 కేజీల కందులు మంగళవారం నాడు దానం ఇవ్వటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. నెక్స్ట్ తులారాశి. తులారాశి వారికి 2, 7 స్థానాల అధిపతి కుజుడు ఇక్కడ 6వ స్థానంలో వచ్చి రాహుతో కలవటం వల్ల కొద్దిగా ఆర్థిక విషయాల్లో కొద్దిగా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. మీ మాట తీరు అవతల వారిని పట్టించుకోకుండా కించపరిచే విధంగా ఉండటం, లేకపోతే అగ్రెసివ్గా ఉండటం, దీనివల్ల కొద్దిగా మాటల వల్ల ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంది. కుటుంబంలో ఐకమత్యం తగ్గుతుంది. రుణాలు చేయవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. నడుం నొప్పి కానీ కిడ్నీ సమస్యలు కానీ బాధించే అవకాశం ఉంటుంది. వివాహేతర సంబంధాలకి మీరు మొగ్గు చూపే అవకాశం ఉంది. దీనివల్ల వైవాహిక జీవితంలో ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది. కోపం చాలా చాలా అధికమవుతుంది. ఈ కోపంతో మీరు చేసే పనుల వల్ల ప్రతి ఒక్క రిలేషన్ బ్రేక్ అవ్వటం, తర్వాత కోపంతోనూ ఆవేశంతోనూ మీరు తీసుకునే నిర్ణయాల వల్ల ఆర్థిక విషయాల్లో కూడా సడన్గా మీరు అప్పులు చేయవలసిన పరిస్థితి రావటం, తర్వాత కుటుంబ ఐకమత్యం లేకపోవటం వల్ల, కుటుంబంలో బయట వ్యక్తుల ఇంటర్ఫరెన్స్ వల్ల కూడా మీకు ఆర్థిక అవసరాలు, ఆర్థిక విషయాల్లో కానీ లేకపోతే కుటుంబ వృత్తి ఉద్యోగాలు ఇచ్చే కానీ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటాయి. ముఖ్యంగా కుజునికి సంబంధించిన పరిహారం చేసుకోవటం, తర్వాత అంటే ఇక్కడ 1.5 కేజీల కందులు మంగళవారం నాడు దానం ఇవ్వటం, సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయటం, మాట్లాడేటప్పుడు ప్రతి మాట జాగ్రత్తగా ఆలోచించి మాట్లాడటం, రిలేషన్షిప్స్లో కొంచెం సంయమనంతో వ్యవహరించడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. నెక్స్ట్ vrischika rasi. vrischika rasi వారికి లగ్నాధిపతి 6వ స్థానాధిపతి కుజుడు పంచమ స్థానంలోకి రావటం వల్ల మంచి శుభపరిణామాలు ఏర్పడతాయి. ధనలాభం కలుగుతుంది. మంచి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. స్పెక్యులేషన్లో విశేషంగా రాణిస్తారు. అంటే షేర్ మార్కెట్లో కానీ లేకపోతే మిగతా ఇతరత్ర ఇన్వెస్ట్మెంట్స్లో కూడా మీరు జాగ్రత్తగా చేసే ఇన్వెస్ట్మెంట్స్ ప్లానింగ్తో ప్రకారం చేసేవి మంచి ఉంటాయి. అయితే కొద్దిగా సడన్గా నిర్ణయం తీసుకుని సడన్గా అమలు చేయటం, అంటే స్విఫ్ట్ రియాక్షన్ ఉండటం వల్ల కొద్దిగా ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా సంతానంతో సంయమనంతో వ్యవహరించాలి. తర్వాత కోపం అధికమయ్యే అవకాశం ఉంటుంది. కోపంతో దీర్ఘకాలంగా కోపం పెట్టుకోవటం, తర్వాత కోపం సడన్గా మీకు ప్రతి కార్యక్రమంలోనూ అనవసరంగా కోపంతో మీరు చేసే పనుల వల్ల కొద్దిగా వ్యవహారాలు పాడయ్యే అవకాశం ఉంటుంది. గర్భవతులైన మహిళలు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. సంతానం ఎక్స్పెక్ట్ చేస్తున్న వారికి మగ సంతానం కలిగే అవకాశం ఉంది. ఇక రుణాలు తీర్చివేస్తారు. తర్వాత పోటీ పరీక్షల్లో నెగ్గి మంచి అవకాశాలు సాధిస్తారు. కొత్తగా రుణాలు తీసుకోవాలనుకున్న వారికి రుణాలు కోరుకున్న వారికి రుణాలు మంజూరు అవుతాయి. దాదాపు ఆర్థిక పరిస్థితి అంతా చాలా అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్యరీత్యా చాలా అనుకూలంగా ఉంటుంది. పీఠాధిపతులు మఠాధిపతులతో సంబంధాలు ఏర్పడటం వల్ల వారి గైడెన్స్ వల్ల మంచి అవకాశాలు సాధిస్తారు. నెక్స్ట్ ధనురాశి.
ధనురాశి వారికి పంచమాధిపతి కుజుడు ఇక్కడ చతుర్థ స్థానంలోకి రావటం, తర్వాత 12వ స్థానాధిపతి కూడా అయినందువల్ల విదేశాలు వెళ్ళాలనుకున్న వారికి, విదేశాల్లో వీసా, గ్రీన్ కార్డ్ ఎక్స్పెక్ట్ చేస్తున్న వారికి మంచి అవకాశాలు కలిసి వస్తాయి. స్టాంపింగ్ అవుతుంది మంచిగా. తర్వాత ప్రాపర్టీస్ కొనటానికి చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. భూములకు కానీ లేకపోతే ఇల్లు కానీ రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి, భూములు కొనటం అమ్మటం చేసేవారికి చాలా మంచి అవకాశాలు, చాలా విశేషమైన లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. బంధువులతో సత్సంబంధాలు ఏర్పడతాయి. అయితే మానసిక స్థితి కొద్దిగా అవతల వారిని డామినేట్ చేసే విధంగా ఉండటం వల్ల అంటే ఉత్సాహం, చాలా మంచి స్టామినా ఉంటుంది. అయితే కొద్దిగా ఓవర్ కాన్ఫిడెన్స్తో మీరు ప్రయత్నించడం వల్ల కొద్దిగా ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. సంతానానికి సంబంధించిన విషయాలు చాలా అనుకూలిస్తాయి. ఇంకా ప్రజా సంబంధాలు బాగుపడతాయి. వృత్తి ఉద్యోగాల రీత్యా మంచి అవకాశాలు కలిసి వస్తాయి. నూతన ఉద్యోగం కానీ, వ్యాపారం కానీ, లేదా ఒక మంచి పదవి కానీ సాధించడానికి మంచి అవకాశాలు ఏర్పడతాయి. అయితే కొద్దిగా ఇక్కడ అత్యుత్సాహాన్ని, ఓవర్ రియాక్షన్ని తగ్గించుకొని కొద్దిగా అంటే కార్యక్రమాలు చేసేటప్పుడు, వ్యవహారాలు చేసేటప్పుడు మీ రియాక్షన్ కొద్దిగా తగ్గించుకొని సంయమనంతో వ్యవహరించడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. నెక్స్ట్ makara rasi. makara rasi వారికి 4, 11 స్థానాల అధిపతి కుజుడు ఇక్కడ 3వ స్థానంలోకి రావటం వల్ల చాలా విశేషమైన ధనప్రాప్తి కలుగుతుంది. ప్రతి వ్యవహారం ధైర్యంతో ఎదుర్కొంటారు. స్థిరాస్తి వ్యవహారాల్లో మీకు రావాల్సిన వాటా మీకు రావటానికి మంచి అవకాశాలు ఏర్పడతాయి. సోదరి సోదరులతో సత్సంబంధాలు, అయితే వారితో కొద్దిగా స్థిరాస్తుల వ్యవహారాల రీత్యా కొద్దిగా వాటాల్లో కానీ లేకపోతే వీటిలో కానీ ప్రాబ్లం వచ్చేట్టు కనిపిస్తుంది. ఇంకా స్నేహితుల వల్ల మేలు జరుగుతుంది. స్నేహితుల వల్ల మంచి ధనలాభం కలిగే అవకాశం ఉంది. సోదరి సోదరుల వల్ల కూడా మీకు మంచి ధనలాభం కలిగే అవకాశం ఉంటుంది. మీ వ్యవహార శైలి చాలా బాగుంటుంది. ప్రతి ఒక్క కార్యక్రమాన్ని జాగ్రత్తగా ఆచితూచి వ్యవహరించి, మంచిగా యుక్తిగా వ్యవహరించి ప్రతి ఒక్క కార్యక్రమాన్ని సానుకూలపరుచుకుంటారు. తర్వాత ఆరోగ్యం కుదుటపడుతుంది. నూతన ఉద్యోగ ప్రాప్తి, నూతన వ్యాపారం ప్రారంభించిన వారికి విశేషమైన లాభాలు కలుగుతాయి. చాలా రకాలుగా అనుకూలమైన ట్రాన్సిట్. నెక్స్ట్ kumbha rasi. kumbha rasi వారికి 3, 10 స్థానాల అధిపతి కుజుడు ఇక్కడ 2వ స్థానంలోకి రావటం వల్ల చాలా వరకు మీ మాట తీరు చాలా జాగ్రత్తగా, వ్యవహార శైలి మాట తీరు చాలా జాగ్రత్తగా పెట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. వృత్తి ఉద్యోగాల రీత్యా మీకు రావాల్సిన బాకీలు కానీ లేదా వ్యాపార రీత్యా రావాల్సిన ధనం కానీ చేతికి అందుతుంది. విశేషమైన ధనప్రాప్తికి కావాల్సిన మంచి అవకాశాలు కలిసి వస్తాయి. ఇంకా ఒక నూతన ఉద్యోగం కోరుకునే వారికి నూతన ఉద్యోగం కలిసి వస్తుంది. అయితే కొంతవరకు పిరికితనం ఏర్పడే అవకాశం ఉంది. తర్వాత మాటల్లో కొద్దిగా కాఠిన్యం పెట్టుకోవటం, పట్టుదలకి పంతాలకి పోవటం వల్ల కొద్దిగా ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది. మీ కుటుంబంలో సోదరి సోదరుల జోక్యం ఎక్కువ అవటం వల్ల వారి మూలంగా కొద్దిగా ధన నష్టం కానీ లేకపోతే కుటుంబంలో మొహమాటానికి వెళ్ళి కొద్దిగా ఇబ్బందులు కానీ ఏర్పడే అవకాశం ఉంటుంది. ఈ విషయంలో జాగ్రత్త వహించి కుజునికి సంబంధించిన పరిహారం చేసుకోవటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. అంటే 1.5 కేజీల కందులు దానం ఇవ్వటం, తర్వాత 1.5 కేజీల కందులు దానం ఇవ్వటం, సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకోవటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. నెక్స్ట్ meena rasi. సో meena rasi వారికి 2, 9 స్థానాల అధిపతి అంటే భాగ్యాధిపతి, లక్ దైవబల స్థానాధిపతి కుజుడు లగ్నంలోకి రావటం చాలా వరకు లక్ కలిసి వస్తుంది. గత 45 రోజులుగాను 2 నెలలుగాను మీరు పడుతున్న బాధలకు చాలా వరకు ప్రాబ్లం తగ్గుతుంది. సో ఖర్చులు చాలా వరకు తగ్గుతాయి, బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుంది, కుటుంబంలో ఐకమత్యం ఏర్పడుతుంది. తర్వాత మీ మాట తీరు వల్ల లక్ విశేషంగా కలిసి వస్తుంది. వ్యవహార శైలి మంచిగా చేసుకోవటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. తర్వాత సప్తమ స్థానాన్ని కుజుడు చూస్తున్నందువల్ల ఇక్కడ భార్యాభర్తల మధ్య బంధం కొద్దిగా భేదాభిప్రాయాలు వచ్చే అవకాశం ఉంటుంది. భార్య లేదా భర్త మాటకి తగిన విలువ ఇచ్చి వారి అభిప్రాయాలకి మంచిగా గౌరవం ఇచ్చి వ్యవహరించడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. నూతన వ్యాపార భాగస్వామ్యాలు ఏర్పడతాయి. తర్వాత అయితే ఇక్కడ కుజుడు పాపకర్తరి యోగంలో ఉండటం వల్ల, లగ్నం కూడా పాపకర్తరి యోగంలో ఉండటం వల్ల మీ దగ్గర దాకా వచ్చి కలిసి వచ్చింది అనుకున్న అంశాల్లో కొద్దిగా శత్రువుల వల్ల పాడయ్యే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా కుజునికి సంబంధించిన పరిహారం తర్వాత రవికి సంబంధించిన పరిహారం చేసుకోవటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. శుభమస్తు.